మా నేటివ్ ప్లేస్ నుంచి Kalahasthi చాలా దగ్గర. ఇంతవరకు దర్శనంకి అయితే చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎప్పుడు షాపింగ్కి అయితే వెళ్ళలేదు. ఈసారి మాత్రం తప్పకుండా షాపింగ్కి అయితే వెళ్ళాలనుకున్నాము.
ఈసారి
ఎందుకంటే ఏ ఆథెంటిక్ ప్లేస్లో అక్కడ శారీస్ తీసుకోగలిగితే చాలా బాగుంటుంది కదా. అదే కాకుండా మనం ఆ శారీ మేకింగ్ కూడా అయితే చూడగలుగుతాము ఆ పర్టికులర్ ఆథెంటిక్ ప్లేస్కి వెళ్ళినప్పుడు. ఇక్కడికి వెళ్ళేసరికి ఈ శారీస్ వెనకాల ఎంత కష్టం ఉందో అయితే తెలిసిందనమాట. చాలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఉంటుంది శారీ అవ్వడానికి. అందుకే ఈ ఆథెంటిక్ శారీస్ మనం స్మెల్ చూసామంటే ఫుల్ మిల్క్ స్మెల్తో ఉంటుందన్నమాట. That says they are authentic అని చెప్పి. మనమైతే ఇక్కడ 2 డిఫరెంట్ షాప్స్ ఎక్స్ప్లోర్ చేసాము. ఈచ్ షాప్లో ఉన్న శారీస్ కలెక్షన్ విత్ ప్రైజెస్ అయితే ఫుల్ వ్లాగ్లో మెన్షన్ చేశాను. ఇదే కాకుండా మనమైతే ఒక కంచి కలంకారీ శారీ తీసుకున్నాం అనమాట. దాని గురించి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో రెడీగా ఉంది. మీరు ఇప్పటి వరకు వాచ్ చేయకుండా ఉంటే అయితే చెక్ చేసేయండి. అండ్ కలంకారీ శారీ లవర్స్కి ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేసేయండి.